నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మహిళలకు మనం చూసుకుంటే కువైట్ ఆర్మీ శుభవార్త చెప్పిందనమాట. కువైట్లో పుట్టిన కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో తమ యొక్క దేశానికి ఎలాగైనా సేవ చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుంచే కలలు కంటూ ఉంటారో అటువంటి కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మహిళలు మనం చూసుకుంటే కువైట్లోని పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అనేక రంగాలలో అవకాశాలు లభిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్మీ రంగంలో మనం చూసుకుంటే కువైట్ మహిళల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి కువైట్ మహిళలకు, చాలామంది కువైట్ దేశానికి సేవలు చేయాలనుకుంటున్న మహిళలకు శుభవార్తని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే కువైట్లో 11వ తరగతి సైన్స్ లేదా లిటరేచర్ సర్టిఫికెట్లు కలిగి ఉన్న మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వచ్చే ఆదివారం నుంచి మిలిటరీ సర్వీసుకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని చెప్పేసి కువైట్ ఆర్మీ జనరల్ స్టాఫ్ గురువారం ప్రకటించింది. ముఖ్యంగా రక్షణ మంత్రిత్వ శాఖ యొక్క అధికారిక వెబ్సైట్కు వెళ్ళి వాలంటరీ రిక్రూట్మెంట్ లింక్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఆర్మీ ప్రకటించింది. ఆసక్తి గల అభ్యర్థులను జనరల్ స్టాఫ్ కోరారు. మే 4న ఆదివారం ప్రారంభమయ్యే ఈ యొక్క రిజిస్ట్రేషన్లు 3 రోజుల పాటు ఓపెన్లో ఉంటాయని చెప్పేసి కువైట్లో ఆసక్తి గల మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కువైట్ ఆర్మీలో వాలంటీర్లుగా పనిచేసేందుకు అవకాశం కల్పిస్తూ ఉన్నట్లు కువైట్ సైనిక అధికారులు ప్రకటించారు. ప్రస్తుతం దీనికోసం మనం చూసుకుంటే వందల మంది, వేల మంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆదివారం రిజిస్ట్రేషన్లు ఓపెన్ అయిన తర్వాత, రక్షణ మంత్రిత్వ శాఖకు సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మహిళా అభ్యర్థులు 3 రోజుల పాటు దరఖాస్తు చేసుకోవచ్చు. 3 రోజుల పాటు దరఖాస్తు చేసుకున్న తర్వాత అధికారులు వాళ్ళ యొక్క దరఖాస్తులు పరిశీలించి యాక్సెప్ట్ చేసిన తర్వాత వీళ్ళు కువైట్ సైనిక రంగంలో అయితే చేరతారన్నమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్ దేశానికి సేవలు అందిస్తూ ఉన్న కువైట్ ఆర్మీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.